హాయ్ అండి, welcome to lakshmi's kitchen. ఇప్పుడు మనం బెండకాయ ఫ్రై తయారు చేసుకుందాం. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అన్నం చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో 4 వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక ఉల్లిపాయ బారుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోవాలి. ఇందులో కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలపాలి. ఇప్పుడు ఇందులో తరిగిన బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవన్నీ కలిపేసేయాలి. కొంచెం మగ్గింది, ఇది ఇంకా ఫ్రై అవ్వాలి. చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల శనగపిండి తీసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలపాలి. ఇప్పుడు ఇది కూరలో వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసేయాలి. ఇప్పుడు అంతా కలిపేసేయాలి. ఇందులో ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. చూడండి, కూర రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది. ఫ్రైలు అన్నంలో కలవు కదండి, ఇలా చేసుకుంటే అన్నం చక్కగా దీంతోనే తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe చేయండి.